హాయ్ అండి, ఫిష్ సెన ఉంటుంది కదండి, అది ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ శనని వాటర్ వేసి బాయిల్ చేసుకోవాలండి. కొంచెం పసుపు వేసి లైట్గా ఒక టెన్ మినిట్స్ అలా చేస్తే అది బాయిల్ అవుతుందండి. నెక్స్ట్ కళాయి పెట్టుకొని ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటాయి కదండి, ఈలోపు మనం మసాలా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోద్దండి. మసాలాకి ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, ఎలాచి, ఎల్లుల్లిపాయలు, అల్లము మెత్తగా గ్రైండ్ చేసేసుకొని పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా కొంచెం గోల్డ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు రుబ్బుకున్న మసాలా ఉంది కదండి, అది వేసేసి మళ్ళీ ఫ్రై చేయాలండి. పచ్చివాసన పోయే వరకు వేపాలండి మసాలా. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని మళ్ళీ ఫ్రై చేసుకొని ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న శన ఉంది కదండి, అది వేసేయాలండి. వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లా ఫ్రై చేయాలండి, లేకపోతే ముద్ద ముద్దగా అయిపోతుంది. మీకు పొడిగా రావాలంటే ఎక్కువ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కొత్తిమీర చల్లేయండి. అంతే అండి, ఎంతో ఈజీగా అయిపోయింది కదండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.